ఓం మహాగణపతే నమః. ద్వాదశ రాశుల వారికి ఈ వారంలో కలిగేటటువంటి వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా మార్చి 9 నుంచి మార్చి 15 వరకు ఈ వారంలో కలుగుతున్నటువంటి రాశి ఫలితాలు ద్వాదశ రాశులకు వారికి చూసే కంటే ముందు మనము ఈ చంద్రుని యొక్క సంచారము ఏ విధంగా ఉంది, ఏ ఏ నక్షత్రాల్లో ఏ ఏ రాశులలో మనకి సంచారం చేస్తున్నాడో చూసుకొని ఆ రాశులను బట్టి ఆ యొక్క సంచారాన్ని బట్టి ఈ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలుగుతున్నాయో గమనిద్దాము. అయితే ముందుగా చంద్రుడు మనకు ఈ వారంలో దాదాపుగా వీరికి మిథున, కర్కాటక అన్ని రాశుల వారు, అంటే చంద్రుని యొక్క సంచారము మిథున, కర్కాటక, సింహ, అదేవిధంగా కన్యా రాశిలో సంచారం అనేది ఉంటుంది. చంద్రుని యొక్క నక్షత్రాలు వచ్చేసి మనకు పునర్వసు నక్షత్రం, పుష్యమి, ఆశ్లేష, మఖ, అదేవిధంగా పూర్వ పాల్గొని, ఉత్తర పాల్గొని, అస్త ఈ నక్షత్రాల్లో కూడా చంద్రుని యొక్క సంచారం అనేది ఈ వారంలో కలుగుతుంది. అయితే ఈ యొక్క కన్సిడరేషన్స్ అంటే ఈ యొక్క కాంబినేషన్స్ మనము కన్సిడర్ చేసుకొని అన్ని రాశుల వారికి దాదాపుగా 12 రాశుల వారికి ఈ వారంలో ఎలాంటి ఫలితాలు కలుగుతున్నాయో చూద్దాము. కుంభరాశి వారి యొక్క ఫలితాలు ఈ వారంలో చూసినట్టయితే కుంభరాశి వారికి అత్యధికంగా ఉత్తమమైనటువంటి ఫలితాలే ఈ వారంలో మీకు కనిపిస్తున్నాయి. ఆదివారము కాస్త పనిలో శ్రద్ధ తగ్గేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి పనిలో శ్రద్ధ పెంచుకోవడం వల్ల మంచి ఫలితాలను మీరు పొందగలుగుతారు. మీరు కాస్త డైజెషన్ సమస్యలు ఉంటాయి లేదా డిప్రెషన్కి వెళ్ళేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక నా వల్ల కాదు, ఇది చేయలేను అనేటటువంటి ఇబ్బంది, గివప్ చేసేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ వాటిని స్టిక్ అనే ఉండండి. మీరు ఏం చేయాలనుకుంటున్నారో చేసే ప్రయత్నం చేయండి. తద్వారా మంచి ఫలితాలను పొందగలుగుతారు. సంతానంతో సమయాన్ని కేటాయించండి. తద్వారా మనకి కుంభరాశి వారికి ఈ రోజు అంటే ఆదివారం మంచి ఫలితాలు, ఆనందము, సంతోషం అనేది కలుగుతుంది. ఇక సోమవారము, మంగళవారము, బుధవారము, గురువారము చాలా చక్కటి ఫలితాలే అధికంగా మనకు కుంభరాశి వారికి కలుగుతున్నాయి. సోమవారము, మంగళవారము వచ్చేసి మీకు వృత్తి విషయంలో చాలా చక్కగా ఉంటుంది, ఆరోగ్య విషయంలో చక్కగా ఉంటుంది. అదేవిధంగా మీకు లీగల్ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. పెండింగ్లో ఉన్నటువంటి పనులు ముందుకు తీసుకెళ్తారు. ఇంకా చూసినట్టయితే దంపతుల మధ్య కూడా ఆనందము, సంతోషం అనేది ఉంటుంది. ఇక బుధవారం, గురువారం కూడా ఏదైతే మనస్పర్ధలు ఇంకా దంపతుల మధ్య ఉన్నట్టయితే ఆ మనస్పర్ధలు తొలగిపోతాయి, సంతోషము అనేది మెరుగుపడుతుంది. పనికి తగినటువంటి ప్రశంసలు, అనుకున్నటువంటి పనులు చేయగలగడము, వృత్తిలో కూడా అభివృద్ధి అనేది ఉత్తమమైనటువంటి ఫలితాలు మనము కుంభరాశి వారికి ఈ బుధవారము, గురువారము, శుక్రవారం కూడా చూడవచ్చు. ఇక శనివారం వచ్చేసి కాస్త మానసికంగా చింత, చికాకు అనేది ఉంటుంది. ఏదో ఒక సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు అనేది కనిపిస్తున్నాయి. కాబట్టి యోగా, మెడిటేషన్, ధ్యానం లాంటివి చేసుకోవడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకి శనివారం గోచరిస్తున్నాయి. ఇక ఓవరాల్గా చూసినట్టయితే మీకు ఆదిత్య హృదయాన్ని పఠించండి, చదవండి. తద్వారా ఈ వారంలో మీకు మంచి ఫలితాలు అనేవి మనకి కుంభరాశి వారికి కలుగుతాయి. ఓవరాల్గా చూసినట్టయితే కుంభరాశి వారికి ఒక ఆదివారము, శనివారము తప్ప మిగతా రోజులన్నీ దాదాపు మీకు అనుకూలంగానే ఉన్నాయి. కాబట్టి ఈ వారము చాలా చక్కటి ఫలితాలే అత్యధికంగా అనుభవంలోకి వస్తాయి. ఇక మనం ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే మన యొక్క జన్మజాతకంలో చక్కటి గాచారం కనుక నడుస్తున్నట్టయితే మంచి ఫలితాలే అధికంగా అనుభవంలోకి వస్తాయి. ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనుక నడుస్తున్నట్టయితే ఈ ప్రతికూలతలో అధికంగా అనుభవంలోకి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయని గమనించండి. ఇక మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. తద్వారా అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.